Hi అండి. నా మీద ఫేక్ న్యూస్లు వస్తుంది. ఏదో bangalore లో ఏదో న్యూస్ స్ప్రెడ్ అవుతుంది, ఏదో ఎక్కడో నేను ఉన్నట్టు సంథింగ్ సంథింగ్ అనమాట. నాకు తెలియదు. నేను మంచిగా ఫామ్ హౌస్‌లో ఎంజాయ్ చేస్తున్నాను మా ఫ్యామిలీతోని. నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఇక్కడ. సో don't worry. అందరు ఫోన్లు చేస్తున్నారు మీడియా వాళ్ళందరూ. Thank you so much నన్ను అడిగి మీరు ఇది చేస్తున్నందుకు. మీరు మాత్రం అడగకపోతే నాకు అసలు తెలిసేదే కాదు. Thank you so much. నేను ఇక్కడే ఉన్నాను హైదరాబాద్లో. నేను హ్యాపీగా ఉన్నాను. నన్ను ఎవరు పట్టుకోలేదు, నేను ఎక్కడికి వెళ్ళలేదు. Okay, thank you. Please ఇలాంటి ఫేక్ న్యూస్లు దయచేసి వేయొద్దండి. Thank you so much. Hi అండి. నా మీద ఫేక్ న్యూస్లు వస్తుంది. ఏదో bangalore లో ఏదో న్యూస్ స్ప్రెడ్ అవుతుంది, ఏదో ఎక్కడో నేను ఉన్నట్టు సంథింగ్ సంథింగ్ అనమాట. నాకు తెలియదు. నేను మంచిగా ఫామ్ హౌస్‌లో ఎంజాయ్ చేస్తున్నాను మా ఫ్యామిలీతోని. నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఇక్కడ. సో don't worry. అందరు ఫోన్లు చేస్తున్నారు మీడియా వాళ్ళందరూ. Thank you so much నన్ను అడిగి మీరు ఇది చేస్తున్నందుకు. మీరు మాత్రం అడగకపోతే నాకు అసలు తెలిసేదే కాదు. Thank you so much. నేను ఇక్కడే ఉన్నాను హైదరాబాద్లో. నేను హ్యాపీగా ఉన్నాను. నన్ను ఎవరు పట్టుకోలేదు, నేను ఎక్కడికి వెళ్ళలేదు. Okay, thank you. Please ఇలాంటి ఫేక్ న్యూస్లు దయచేసి వేయొద్దండి. Thank you so much. Hi అండి. నా మీద ఫేక్ న్యూస్లు వస్తుంది. ఏదో bangalore లో ఏదో న్యూస్ స్ప్రెడ్ అవుతుంది, ఏదో ఎక్కడో నేను ఉన్నట్టు సంథింగ్ సంథింగ్ అనమాట. నాకు తెలియదు. నేను మంచిగా ఫామ్ హౌస్‌లో ఎంజాయ్ చేస్తున్నాను మా ఫ్యామిలీతోని. నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఇక్కడ. సో don't worry. అందరు ఫోన్లు చేస్తున్నారు మీడియా వాళ్ళందరూ. Thank you so much నన్ను అడిగి మీరు ఇది చేస్తున్నందుకు. మీరు మాత్రం అడగకపోతే నాకు అసలు తెలిసేదే కాదు. Thank you so much. నేను ఇక్కడే ఉన్నాను హైదరాబాద్లో. నేను హ్యాపీగా ఉన్నాను. నన్ను ఎవరు పట్టుకోలేదు, నేను ఎక్కడికి వెళ్ళలేదు. Okay, thank you. Please ఇలాంటి ఫేక్ న్యూస్లు దయచేసి వేయొద్దండి. Thank you so much.